జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. కొంచెం దగ్గరకు వస్తారు. నిన్నటి రోజున భద్రాద్రి జిల్లాలో మణుగూరు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ గుండాలు కావాలని దాడి చేయడం బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ఇదేనా ప్రజాపాలనని మేము సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారిని. కాంగ్రెస్ గుండాలు అక్కడ ఎవ్వరు లేని సమయంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై దాడి చేయడం బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన అలాగే కార్యకర్తల పైన ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేయడం జరుగుతుంది. మీరు ఇప్పుడు జూబ్లీలో అన్ని సర్వేలు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా రావడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేక అక్కడ దాడి చేయడం జరిగింది. మీరు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, అలాగే ముఖ్యమంత్రి గారు, ఇదేనా మీరు మీ కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలకు నేర్పే సంస్కృతి అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ అంతటా దాడులు జరగడం జరుగు జరుగుతుంది. మీరు కాంగ్రెస్ నాయకులారా, మేము అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరంలో ఇటువంటి దాడులు జరిగితే మీరు ఎక్కడ ఉందోరని తెలియడం జరుగుతుంది. మా సంస్కృతి అది కాదు. మా కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ఇక ఎక్కడ కూడా దాడులు చేయమని చెప్పలేడు. మా సంస్కృతి అది కాదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షమై ప్రజల పక్షం నిలబడి అక్కడ ప్రజల గురించి మీరిచ్చిన హామీలు కానీ మీరిచ్చిన ఎలక్షన్లో ఆరు గ్యారంటీలు కానీ అడిగితే వాళ్ళపై దాడులు చేయడం జరుగుతుంది. మీరు ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ఇదేనా ప్రజాపాలనని మేము అడగడం జరుగుతుంది. మేము దాడులు ప్రతి దాడులు మేము చేస్తే మీరు ఎక్కడ ఉంటారని ఈ కాంగ్రెస్ గుండాలను మేము అడగడం జరుగుతుంది. బిడ్డ కాంగ్రెస్ గుండాలారా, మీరు ఇటువంటి దాడులను మానుకోకపోతే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తినడం జరుగుతుంది. మీరు ఎన్ని దాడులు చేసినా మా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సాధించిన రక్తంగా కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో భయపడే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా మా ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల పక్షాన నిలబడి మీరిచ్చిన ఆరు గ్యారంటీలను ఖచ్చితంగా అమలయ్యే వరకు చూతా మీ మెడలు వంచేందుకు చూతా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మరోసారి అక్కడ దాడికి కాంగ్రెస్ గుండాలు పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలని మేము పోలీసు వారికి అలాగే ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడ ఎవరు లేని సమయంలో కాంగ్రెస్ గుండాలు దాడిని చాలా తీవ్రంగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖండించడం జరుగుతుంది. మీరు కాంగ్రెస్ గుండాలు ఇలా ఇలాంటి దాడులు చేస్తే బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఊరుకునే ప్రసక్తే లేదని, మేము ప్రతి దాడులకు దిగితే మీరు ఎక్కడ ఉంటారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలయ్యే వరకు మేము మీ వెంట ఆడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మరోసారి జూబిలీలో ప్రజా ఆదరణ అన్ని సర్వేలు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉండి కాబట్టే మీరు జీర్ణించుకోలేకనే ఇటువంటి దాడులు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు, తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా అన్ని గ్రహిస్తుండ్రు. రానున్న రోజుల్లో మీ భరతం పట్టేందుకు మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.